జిల్లా ఇన్ఛార్జి గౌరవనీయులు మందకుమార్ అన్న గారికి, అదేవిధంగా కో ఇన్ఛార్జి నందిగారి యాదన్న గారికి, ఎంఎస్పి సీనియర్ నాయకులు మైసా రాములు గారికి, అదేవిధంగా విహెచ్పిఎస్ జిల్లా కోఆర్డినేటర్ చిట్టిల సంపత్ గారికి, అదేవిధంగా ఎంఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు సామ్రాట్ ప్రకాష్ మాదే గారికి, అదేవిధంగా విహెచ్పిఎస్ జిల్లా విద్యార్థి విభాగం కన్వీనర్ ఉప్పక యాదగిరి గారికి, మరి అదేవిధంగా ఎంఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు చింతకింది పరశురామ గారికి, గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఎంఆర్పిఎస్ జిల్లా ఉపాధ్యక్షులు దుర్గ మహేష్ గారికి, గజ్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఉబ్బడి ఆంజనేయులు గారికి, మరి అదేవిధంగా బెజ్జంకి మండల అధ్యక్షులు అన్న పరశురాములు అన్న గారికి, అదేవిధంగా చిన్నకోట మండలం అధ్యక్షులు మందమారి రంగరాజు గారికి, మరియు చిన్నకోడూరు మండల కమిటీ పూర్తి స్థాయి పూర్తి నాయకత్వానికి పేరు పేరున, అదేవిధంగా ఎంఆర్పిఎస్ జిల్లా అధికార ప్రతినిధి సుంచు రమేష్ మాది గారికి, మరి నాతోటి వచ్చినటువంటి విహెచ్పిఎస్ కోయడ మండల అధ్యక్షులు కుంభాల వేణు గోపాల్ గౌడ్ గారికి, అదేవిధంగా సోదరి లావణ్య గారికి, కోనేటి లావణ్య గారికి, అదేవిధంగా దుబ్బాక నియోజకవర్గం నుంచి రెండు రాజేశ్వరన్న గారికి, యాదన్న గారికి, బాబన్న గారికి, పేరు పేరున చంద్రన్న గారికి, ఆఫీసర్ రాజన్న గారికి, అదేవిధంగా మానకొండూరు ఇన్ఛార్జి బాలన్న గారికి, అదేవిధంగా రాజు గారికి, శంకరన్న గారికి, భూషణ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సమావేశంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి చిన్నకోట మండల నాయకత్వానికి పూర్తి స్థాయిలో కూడా, అదేవిధంగా అంబర్పేట భూపల్లి అధ్యక్షులు గారికి, దుబ్బాక నియోజకవర్గం, గజ్వేల్ నియోజకవర్గం, సిద్దిపేట నియోజకవర్గం, తర్వాత హుస్నాబాద్ నియోజకవర్గం యావత్ జిల్లా ఎంఆర్పిఎస్, ఎంఎస్పి, ఎంఎస్ఎఫ్, విహెచ్పిఎస్ నాయకత్వానికి అందరికీ ఉమ్మడి మెదక్ జిల్లా కోఆర్డినేటర్గా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వాస్తవంగా మొన్న రాష్ట్ర కమిటీ కార్యవర్గ సమావేశం, అత్యవసర సమావేశం, అత్యంత కీలకమైన అంశాలను మరీ వేకువజామున 4 గంటల వరకు మన జాతీయ నాయకులు గౌరవనీయులు మందకుమార్ అన్న గారు, మనం ఎక్కడోళ్ళక్కడ వచ్చి మనది మనం మాట్లాడుకొని పోతాం, కానీ మనలో ఉన్నటువంటి ఆలోచనలు ఎంఆర్పిఎస్ మాదిగ జాతికి కాకుండా అన్ని కులాల్లో ఉన్నటువంటి అంశాలను, అన్ని కులాల్లో ఉన్నటువంటి సమస్యలను, అందరికీ ఉన్నటువంటి హక్కులను ఏ విధంగా అయితే మనం సాధించగలుగుతామో అది ఎంఆర్పిఎస్ నిదర్శనంగా తీసుకొని, ఇది కూడా 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఈ చిన్న చిన్న చేయడం వింత కాదు కాబట్టి అన్ని కులాలకు చేయూతను విధంగా ఈ మలిదశ ఉద్యమంలో మరొకసారి ఈ దివ్యాంగులను సమస్యలను హక్కులను భుజస్కంధాలు వేసుకొని ఆ దశ నిర్దేశాన్ని మీ మీద పెట్టాడు. మీరు పెట్టిన దానికి తూచా తప్పకుండా ఈ జిల్లాలో అన్ని కార్యక్రమాలు సక్సెస్ విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో పెద్ద ఎత్తున లక్షలాది మందిని తరలించే దశలో ఎల్బీ స్టేడియం తీసేసుకొని మన మీద ఉన్నటువంటి నమ్మకాన్ని, మనం చేస్తున్నామనే కృషిని దృష్టిలో పెట్టుకొని పేరేడ్ గ్రౌండ్ను నిర్ణయించడం జరిగింది. కాబట్టి అందులో భాగంగా దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా కాస్త కూస్త పనిచేయడం జరిగింది. చేయడం వల్ల సక్సెస్ కావడం. హైదరాబాద్ విషయానికి వస్తే మాత్రం మనసులో ఏదున్నా మా కోసం మీరందరూ కష్టపడతారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపు రాబోయే రోజులలో కూడా విహెచ్పిఎస్ కమిటీలు కూడా వాస్తవంగా 2007లో అన్నీ ఉండే, జిల్లా కమిటీ కూడా ఉండే, జిల్లా ఫస్ట్ బాధ్యత కూడా మనమే తీసుకోవడం జరిగింది అప్పుడు కూడా. ఇప్పుడు ఎందుకంటే కొంత మధ్యలో చాలా గ్యాప్ కావడం వలన లేకపోయింది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కమిటీలనైనా మెల్లగా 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 చేదోడు వాదోడుగా చేసుకొని మరి దుబ్బాక నియోజకవర్గం కూడా వాళ్ళు మాటివ్వడం జరిగింది. గజ్వేల్ వాళ్ళు ఇచ్చి కూడా జరిగింది. హుస్నాబాద్ అయితే ఆల్రెడీ యాక్టివ్గానే ఉంది. కోహెడలో హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి కోహెడ మండలం ఫుల్ఫిల్ కమిటీ చేయడం జరిగింది. తదనంతరం సిద్దిపేట నియోజకవర్గం కూడా చిన్నకోడూరు మండలం ఫుల్ఫిల్ చేయడం జరిగింది. కొద్దిపాటి తేడా ఉంది కానీ అది కూడా ఫుల్ఫిల్ చేస్తామని ఆశిస్తున్నాం. ఇక తర్వాత పోతే అన్ని మండలాలు కూడా వేస్తానని పరశురాములు ఇద్దరు కూడా అన్నారు, మాట ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా కంబైన్డ్ చేసుకుంటూ వస్తున్నారు కమిటీలు. వాళ్ళదైతే నిరంతర ప్రోగ్రాంలు పేపర్లలో కూడా రావడం జరిగింది. ఇప్పుడు నందం గారు అన్నట్టు వాస్తవంగా చేస్తున్న కృషికి జనానికి సమాజానికి తెలియట్లేదు. మనం చేస్తున్నాం కానీ సమాజానికి తెలియకపోవడం అది చాలా బాధాకరం. తెలిస్తే కనుక ఇన్స్పైర్ అవుతారు మిగతా వాళ్ళు కూడా, అరే ఇది జరుగుతుంది, వాళ్ళ ప్రోగ్రాం బాగా జరుగుతుందని చెప్పేసి కొద్దిగా ఇన్స్పైర్ అవుతారు. దాంట్లో కూడా మనకు మమేకం కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అన్నగారు మేము కూడా మాటిస్తున్నాం, శాయశక్తుల తూచా తప్పకుండా మీ ఆలోచన విధానాన్ని అనుసరిస్తాం. మా వంతు కృషి కూడా, కృషి మా కోసమే కాబట్టి మేము కృషి అనేవాడు కాదు, మేము కష్టపడతాం. కానీ ఒక్కసారి మీరు కొద్దిగా విహెచ్పిఎస్, ఎంఎస్పి, ఎంఆర్పిఎస్ వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో ఒక 2-3 సార్లు మీరు గ్రూప్ కాల్ కానీ ప్లస్ వీడియో ఏది దాన్ని ఏమంటారు, కాల్ ఉంటుంది, ఇంకోటి ఉంటుంది కదా, అది Zoom meeting కానీ కొంచెం తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి కొద్దిగా వారి వారి ఆలోచనలతోని ఒక గంట సేపు తీసుకుంటే కొద్దిగా అది కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి నా అభిప్రాయం.
Zoom meeting.
ఇంకోటి వాల్ రైటింగ్స్ అయితే అంటున్నారు, అది మండలానికి అటో అయితే కొద్దిగా ఇబ్బంది అవుతుందేమో, మరి పెడితే బాగానే ఉంటుంది, ఎక్కడో అక్కడ ఇబ్బంది ఈజీ ఉంటుంది, ప్రచారం కూడా తొందర జరుగుతుంది. మండలానికి అటో అయితే వాల్ రైటింగ్స్ అయితే అన్నగారు బన్నీ గారు అన్న నాకు
వాల్ రైటింగ్ రాయనీయం సార్, రాయనీయం, బోర్డు మీద రాయనీయం సార్. వాల్ పేపర్ అయితే
వాల్ పైన అంటే ఆల్రెడీ కరపత్రాలు కూడా చెప్తారు అన్నగారు, ఇన్ఛార్జి అన్నగారు కూడా, ఇప్పుడు మందకుమార్ అన్నగారు కూడా మనకి ఏమేమి వస్తాయని చెప్తారు.
వాల్ పేపర్ అంటే ఇస్తాను.
అక్కడ నుంచి మన వంతు కర్తవ్యంగా మనం ఏమేం చేస్తే అని చెప్పి బాగుంటుంది. ఆయన అన్నగారు చెప్పిన తర్వాత మిగిలిన ఏం చేసుకుంటే బాగుంటుంది మన స్థాయిలో మనం అది కూడా ఆలోచించుకొని తప్పకుండా వాళ్ళు చేయూతను అందిస్తున్నటువంటి ఈ పోరాటానికి మనం ఆరాట పడితేనే ఆ పోరాటం వస్తుంది. మనం తప్పకుండా దివ్యాంగులమంతా ఆరాటంతో ప్రతి ఒక్కరికి మనకి అందినటువంటి సమాచారాన్ని ఈచ్ వన్ టీచ్ తప్పకుండా మన దగ్గరనే సమాచారం ఉంచుకోకుండా ప్రతి ఒక్కరికి తెలియజేసే ప్రయత్నం చేయాలి. వాళ్ళకి ఏదైనా సందేహం ఉంటే కూడా నా వరకు కూడా చెప్పండి, నేను మాట్లాడతా. ఎవరైనా సరే ఏ రాత్రి అయినా సరే కాల్ చేయొచ్చు, నో ప్రాబ్లం. ఒక 12, 4 గంటల తర్వాత నిద్రపోతే వాళ్ళు డిస్టర్బ్ చేయకండి. ఆ తదనంతరం మాట్లాడించండి. 12 ప్లస్ 4 గంటల తర్వాత ఎప్పుడైనా సరే.